ఆ కోడిని చూపించు ఒకసారి. చూడండి, మా రెండు జంట అక్క చెల్లెళ్ళు ఎంత బాగున్నాయో చూడండి. నేను యూట్యూబ్ అబ్బాయిలా ఉన్నాం ఇద్దరు కూడా. అలా బాగున్నాయి కదండి. నాకు అలా అంటే చాలా ఇష్టం. ఓకే, ఎవరు బాగున్నా సరే నేను వాళ్ళని చూసి చాలా చాలా ఆనందపడతానండి. క్రిత జన్మలో వాళ్ళు పుణ్యం చేసుకున్నారు, తల్లిదండ్రులు పుణ్యం చేసుకున్నారు, బిడ్డలు అలా పుట్టారు, రత్నాలా అంటారు. అంతే తప్ప ఒక మనిషిని చూసి నేను ఏడవనండి, ఈర్ష్యపడను. చాలా మంది ఈర్ష్యపడతారు. నన్ను చూసి చూడండి, తొంభై మంది ఏడుస్తారండి నా ఆడవాళ్ళు. చూసారా తావీదు? అదిగో మెల్లో కట్టిన పుండు పట్టిన తాళి కట్టాను తావీదు కట్టి. ఓకేనండి. బోలో
ఏంది పార్క్ వచ్చావు? ఏంటి సంగతులు?
వంకాయలు కోసుకెళ్ళిపోవాలి.
వంకాయ చెట్లు ఉన్నాయి ఈడ.
అవి మూడు వంకాయలు కోసుకెళ్ళిపోవాలి నేను. ఓకే, అలా చిన్న చిన్న చిలిపితనాలు చేయొచ్చండి, ఏం పర్వాలేదు.
ఎందుకు వచ్చారు పార్క్? ఎందుకు వచ్చారు?
పార్క్ ఎందుకు వచ్చారా పిచ్చోడా?
ఉమ్, ఉమ్.
పార్కు నువ్వెందుకు వచ్చావు చెప్పు ఒకసారి.
నేను వీడియో తీయడానికి వచ్చా.
నువ్వు వీడియో తీయడానికి వచ్చావు కరెక్టే, ఏదో వంక.
ఉమ్, ఉమ్.
అలాగే నేను కూడా సరదాగా అందరినీ చూద్దామని వచ్చాను.
ఎవరిని? ఇలాంటి కుక్కల్ని, అలాంటి వాటిలోనే?
అన్నిట్లేని ఏదో అవును, అన్నింటిలో చూడటానికి వచ్చాను. మధ్యలో మా లవర్ కూడా వస్తాడని ఆశ చొప్పున వచ్చాను.
వస్తున్నాడు. ఆ అమ్మాయి వస్తుంది, అబ్బాయి కాదులే. ఎప్పుడు వస్తా అన్నాడు?
అడుగడుగడుగడుగడుగు నా షర్ట్ వేసుకున్నాడు, నెమ్మదిగా నడుస్తున్నాడు, హైట్ ఉన్నాడు, స్టైల్గా నడుస్తున్నాడు వాడు.
ఉమ్, ఉమ్,
ఓకే, ఎలా ఉన్నాడంటావు?
ఉమ్. సేమ్ కలర్ ఉన్నారు ఇద్దరు.
బాగున్నాడు. అందుకే మేము అనుకోకుండా ఇద్దరు కూడా షర్ట్లు వేసుకుని వచ్చాం.
మరి కెమెరా ముందుకు ఎందుకు తీసుకురావట్లేదు మీ లవర్ని?
రాను, వాడు రాకూడదు, తప్పు తప్పమ్మా.
ఎందుకని?
నేను రెండొంతులు.
చూ
ఆ అబ్బాయి పాపం మ్యారేజ్ చేసుకునే అబ్బాయి, తప్పు కదా.
మా మా అందరికి చూపిస్తే మేము కూడా చూస్తాం కదా.
ఎందుకు తప్పు తప్పు. అబ్బో అలా చూపించి మీరు ఉంటారా?
ఆ,
బీభత్సం చేశారు బీభత్సం.
ఆ,
అవ్వక ముందే ఏమీ లేకముందేనే అన్నీ అయిపోయినాయి, దబిడి దిబిడి దబిడి దిబిడి అంటున్నారు.
ఆ,
ఇంక చూపింటే ఇంకా దబిడి దిబిడి, అందుకని చూపించాను. అందుకని దూరం నుంచి చూపించాను అబ్బాయి, దూరం నుంచి చూపించాను.
ఉమ్. దూరం నుంచి చూపిస్తారు, కనిపించకుండా, మీకు కనిపించకుండా.
ఓకే,
అందుకే దూరం నుంచి వెళ్ళిపోతున్నాడు.
అవును అంతే కదా. మరి నువ్వు మాట్లాడుతున్నావు కదా, అందుకే వాడి వాడి పేరు చూడు ఎంత అమాయకంగా ఉన్నాడు.
ఉమ్. పాపం కెమెరా పెట్టినందుకు రావట్లేదు ఇటు.
నోట్లో ఏలు పెడితే కొరకనట్టే ఉంటాడండి బాబు.
కెమెరా కెమెరా ఆపేసిన తర్వాత వస్తాడేమో అయితే.
అవును అంతే కదా.
ఉమ్.
నలుగురు అందరూ చూడకూడదు, అందరి కల్లా పడకూడదు, తప్పు కదమ్మా.
ఆ, ఆ,
ఏజ్ కుర్రోడు, వాడికి మ్యారేజ్ అవ్వాలి కదా.
ఆ.
అంటే మనం సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దాం అంతే, అంతే తప్ప అంతకని ఏం చేస్తాం చెప్పు.
ఉమ్.
ఏజ్లో ఉండి నువ్వేం పీకలేవు.
ఈరోజు ఏంది స్టైల్ డ్రెస్ స్టైల్ డ్రెస్ వేసుకోలేదు?
ఏదో సింపుల్గా నేను ఇలా వచ్చేసాను, నాకు చిరాకు వచ్చేసి అంతే.
ఉమ్, ఉమ్,
నేను అలా రావాలంటే వచ్చేస్తాను, మళ్ళీ మార్చుకోవాలి, ప్యాంట్ వేయాలి, షర్ట్ వేయాలి, కింద నుంచి ఇలా తగిలించాలి, పైన తగిలించాలి, మళ్ళీ లోపల ఇంకోటి వేయాలి, లోపల ఇంకోటి, ఇవన్నీ అవసరం అంటావా?
ఉమ్,
వద్దు. ఏంటి నా వయసు అయిపోయింది, నా వయసు ఎనభై సంవత్సరాలు అయినా సరే నా అంటే పడుతున్నారు అందరూ కూడా.
ఉమ్, ఉమ్.
అది.
అందరు కూడా మీ వెంట పడుతున్నారు.
హ్మ్. అందుకు ఏంటంటే కింద జన్మలో నేను రంభా ఊర్వశి మేనక వాళ్ళ గ్రూప్‌లో దాన్ని. అయితే నేను అక్కడ ఏదో చిన్న పొరపాటు చేసిన పొరపాటు నాకేం గుర్తులేదు. అందుకు లక్ష్మణ్ పొరపాటు చేశాను నేను కిందకి గెంటేయాలి ఒక రెండు మూడు సంవత్సరాలు కిందకి గెంటేసాను.
రంభా ఊర్వశి మేనక కొంచెం మేకప్ వేసుకో, కొంచెం
మేనక. అందుకే మరి నేను చన్ నేను అందుకే మరి డాన్సర్‌ని అని అయన్నీ ఎందుకొస్తున్నాయి?
కొంచెం మేకప్ వేసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తారు, వేసుకోవచ్చుగా.
మేనక గారు. అవును. ఏసుకోవాలి కానీ ఇంట్రెస్ట్ లేదు. రేపటి నుంచి అయితే ఏసుకుంటాను.
కొంచెం
బొచ్చయితే తగ్గించమన్నాడు. బొచ్చయితే తగ్గించేసాను. అదిగో బొజ్జ ఏమీ లేదు.
ఎలా తగ్గించారు బొజ్జ?
చూసారికి అలా అనేది.
ఎలా తగ్గించారు?
లెఫ్ట్.
అసలు ఎలా సాధ్యమైంది బొజ్జ తగ్గించడం?
ఎందుకు అంతే నేను చెప్పాను కదా ఎక్సర్‌సైజులు. అంతే టెన్ టెన్ డేస్ జిమ్ ఎందుకమ్మా నాకు ఈ వయసులో అవసరమా?
జిమ్ముకు పోవచ్చుగా మరి, మీ లవర్తో పాటు జిమ్ముకు వెళ్ళి ఇద్దరు జిమ్ చేయొచ్చుగా.
నో. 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 వద్దమ్మా. నాకు ఒకసారి ఎళ్ళాను గానీ ఎడమ పక్క నొప్పొచ్చింది. డాక్టర్ గారు వద్దు మీరు ఇలా ఉంటే మీకు జిమ్ ఎందుకండి అన్నారు. జిమ్ వల్ల అది కదిలి ఎక్కువ.
అంటే ఇలా ఉన్నారు అంటే అందంగా ఉన్నారని అన్నాడా?
మరి అందంగా అందంగా ఉన్న అందంగా ఉన్నారు నువ్వు మళ్ళీ ఎటకారం పోవక్కర్లేదు.
ఇంత అందంగా ఉన్నారు ఎందుకు జిమ్ అన్నాడా?
సన్నగానే ఉన్నారు కదమ్మా! ఎందుకు మీకు ఇప్పుడు అవసరమా? చూసారా మరి ఎందుకొచ్చిందో గుండె వీక్ అయింది అన్నారు. ఇంక భయమేసి మానేసాను. ఒక నెల చేశాను. ఇప్పుడు కూడా మళ్ళీ ముసలామె రమ్మంటుంది. వద్దు బాబు అన్నాను. హ్మ్. అదమ్మా. ఇవాళ సండే ఎళ్లి చక్కగా బిర్యానీ తెచ్చుకున్నాను. హ్యాపీగా తిన్నాను. సగం మళ్ళీ ఇంకో మా ఉన్నాడు కదండీ యూట్యూబ్ బాబు, ఆ బాబుకి పెట్టాను.
బాయ్ ఫ్రెండ్ తెచ్చిచ్చాడా ఏంది చికెన్?
ఓకే. <laughs> బాయ్ ఫ్రెండ్‌కైనా ఎవరికైనా నేను పెట్టాలి.
చికెన్ బిర్యానీ.
ఎవ్వరికైనా సరే పెట్టాలి. కాకపోతే అన్నింటిలోని కూడా ఎల్లమ్మకి పుల్లమ్మకి పెట్టేదాన్ని ఇక్కడైతే ఆ నో అన్నది ఒక ఆవిడ ఈదురు ఈ గుమ్మాలో ఉన్నావిడ. ఆహ్, నో అంటే ఏంటి మనకి ఇష్టపడి తీసుకోమంటే తీసుకునేలా ఉంటే నేను పెడతాను. అంతే తప్ప నువ్వు అంత నీకు చేస్తే నాకు అవసరమా? ఇంకొకళ్ళు పెట్టుకుంటాను అనేసి.
మీరు ఇద్దరు కలిసి బిర్యానీ తినరా ఒక్కసారైనా?
ఆ! ఆ! తిన్నాం.
ఏంది ఏంది అటు చూస్తున్నారు?
కానీ చాలా పీ పీనాసు. మహా పీనాసుడు.
కన్ను కన్నేసిండ్రా ఏంది రెడ్ షర్ట్ వాడి మీద?
ఆ!
రెడ్ షర్ట్ వాడి మీద కన్ను పడ్డది అటు చూస్తున్నారు?
నేనా? నేను అటు ఇటు మా లవర్ ఎటెళ్ళిపోయాడా అని చూస్తున్నాను. మళ్ళీ ఇంకొకళ్ళు ఇంకొక ఇంకొకళ్ళు ఎవరన్నా అందుకుంటారా అని చూస్తున్నాను.
కెమెరా ముందుకు రాడుగా, కెమెరా కెమెరా ఆపేసిన తర్వాత వస్తాడులే కానీ.
ఆ! అదమ్మా. సరేనండి. హాయ్ అండి. బాయ్ అండి. ఏంటంటే సుప్రీం కోర్ట్ కూడా మీకు హ్యాపీగా ఉండమని సహజీవనం ఇచ్చింది. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మనకి ఈ రోజుల్లో ఏంటంటే కరోనా వస్తుంది, ఇదొస్తుంది, అదొస్తుంది, అదొస్తుంది అన్నీ వస్తున్నాయి. అందుకు మనకి ఈ రోజే హ్యాపీ. ఎవరితోటైనా సరే ఫ్రీగా మాట్లాడండి, ఫ్రీగా ఉండండి. దౌర్జన్యం చేయొద్దు, బ్లాక్‌మెయిల్ చేయొద్దు. హ్యాపీగా ఇష్టమైతే ఇద్దరు హ్యాపీగా ఉండండి. లేకపోతే మామూలుగా ఉండండి. అంతే తప్ప బ్లాక్‌మెయిల్‌లు, డబుల్ ఫోన్‌లు, గేమ్‌లు అలాంటివి ఏమి ఆడకండి. ఎవరన్నా ఆడారంటే మగోళ్ళు మాత్రం I cross అయిపోతుంది మళ్ళా. జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లల జోలికి గాని, ఆడపిల్లల జోలికి గాని ఎవరు వచ్చారంటే మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఓకేనండి. ప్రస్తుతం అందరూ కూడా నా మీద పడుతున్నారండి వంద మంది కూడా. నేను మరి పైనుంచి ఊడిపడ్డం వల్లనే నేను అందగత్తెను నాకు తెలీదు, మామూలుగా తెలీదండి. అందరూ నాకే ఫోన్లు చేస్తున్నారు అందరూని. ఒళ్ళు దగ్గరెట్టుకుని ఫ్రీగా మాట్లాడండి. నేను చాలా ఫ్రీగా మాట్లాడతాను మీతోటి. అర్థమవుతుందా? అడ్డదిడ్డంగా మాట్లాడికి షార్ట్‌కొస్తావా? లేకపోతే లేపు చూపించు అన్నారనుకోండి, అప్పుడు మాత్రం ఐక్రోస్ గుత్తి గుత్తి గుళ్ళు గుళ్ళు మొత్తం కేజీ గుత్తి ఎగిరిపోతుంది. జాగ్రత్తగా ఉండండి మరి. సరేనా? హాయ్ అండి. బాయ్ అండి. నా మీదకి వచ్చినోళ్ళకి ఈ వీడియో. అంతేగాని బయటోళ్ళకైతే కాదండి. సరేనండి. హాయ్ హాయ్ బాయ్ బాయ్ నమస్తే.